మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వాక్యం. ప్రభువైన యేసుక్రీస్తు వారు గురించి సుమారు ఆయన ఇంకా పుడతాడు అని అనుకున్నప్పుడు ఏడు వందల సంవత్సరాలకి ముందు మీకా ప్రవక్త ప్రవచిస్తున్నాడు. నేను నాకు తెలియదు నేను పుడతానని, మీకు తెలియదు మీరు పుడతారని. ప్రపంచంలో ఒకే ఒక వ్యక్తి గురించి పలానా గ్రామములో నుండి ఒక వ్యక్తి వస్తాడు, పుడతాడు అని చెప్పబడింది. అది ఒక యేసుక్రీస్తు గురించే. చూడండి, తర్వాత యూదా ఎఫ్రతా గ్రామములో, స్వల్ప గ్రామములో నుంచి యేసుక్రీస్తు పుట్టాడంటండి. ఒకవేళ అక్కడున్న ప్రధాన యాజకులు కానివ్వండి, ఆ రోజు దేవాలయంలో పరిచర్య చేసేవాళ్ళు యేసుక్రీస్తును విశ్వసించలేదు. అయితే ఆ రోజుల్లో కొంతమంది మెస్సయ్య కొరకు ఎదురు చూచిన వారు రాజభవనాల్లో పుడతారని ఒకవేళ జ్ఞానులు అనుకుని హేరోదు దగ్గరికి వెళ్ళారేమో. ఒక చిన్న గ్రామములో, బెత్లెహేము గ్రామంలో, అది కూడా ప్రపంచానికి నడుబొడ్డున ఉన్న ఒక గ్రామములో ఆయన జన్మించాడు. యూదావారిని ఇశ్రాయేల్ని ఏలబోవాడు బెత్లెహేము గ్రామములో జన్మిస్తాడు అని. ఎలాగ జన్మిస్తాడు? మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వాక్యము. ఎలాగ జన్మిస్తాడు, ఎక్కడ జన్మిస్తాడు అనే వాక్యాన్ని మనం చదువుకున్నాం కదా. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. యేసుక్రీస్తు జన్మం ఎలాగంటే, ఎక్కడంటే బెత్లెహేము గ్రామంలో. ఎలాగంటే కన్యమరియ గర్భము ద్వారా. అంటే ఎలాగా ఆయన జన్మిస్తాడంటే ఒక భార్యాభర్తల యొక్క కలయిక ద్వారా ఆయన జన్మించడు. అలాగ జన్మిస్తే ఆయనది పరిశుద్ధమైన జన్మ ఏమాత్రం కాదు. ఆయన కూడా అందరి వంటి వాడే. ఆయన పరిశుద్ధుడయ్యేవాడు కాదు, దేవుని కుమారుడని పిలువబడేవాడు కాదు. ప్రియమైన వాళ్ళరా, అందరి కొరకు చనిపోయే వ్యక్తి కాదు, తిరిగి లేచిన వాడు కాదు, మరలా రావలసిన వాడు అంతకంటే ఆయన కాదు. గనుక ఆయన జన్మ పరిశుద్ధమైనది, పరిశుద్ధాత్మ ద్వారా. ఆయన జన్మ ఎందుకు? లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండో వాక్యం. దావీదు పట్టణమందు, అంటే బెత్లెహేము దావీదు పట్టణం అది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు జన్మ ఎందుకంటే రక్షించడానికి వచ్చిన రక్షకుడు. ఆయన రక్షించడానికి వచ్చిన దేవుని కుమారుడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చినను మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది. ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని మన కోసం ఆయన శిలువ మరణం పొందాడు. ఆయన జన్మ ఎందుకంటే రక్షించడానికి.
పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారు, లోకములో నిజమెరుగక సత్యముని ఎరుగక పాపములో కొట్టుమిట్టాడుతూ సత్యమేదో అసత్యమేదో నిజమేదో అబద్ధమేదో దేవుడెవరో దేవుడు కాని వారెవరో అని తెలియని వారందరినీ రక్షించడానికి వచ్చిన రక్షకుడు. పాతాళమునకు జోగుచున్న వారిని రక్షించడానికి వచ్చిన రక్షకుడు. అగ్నిలో పడకుండా అందరినీ రక్షించడానికి వచ్చిన రక్షకుడు. ఈ క్రీస్తు ప్రభువునందు ఎందుకు విశ్వసిస్తున్నావు? మేలు జరుగుద్దనా? చేస్తాడు. ఎప్పుడు చేస్తాడంటే ఆయన యొద్దకు ఆ ఎలా రావాలో అలా వస్తే. ఆయన యొద్దకు ఎలా రావాలి? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని దయచేస్తాను. ప్రయాసపడుతున్నావా? భారాన్ని దించుకోలేకపోతున్నావా? పాప భారంతో మూలుగుతూ ఉన్నావా? పాప భారమును దించుకోలేకపోతున్నావా? అయితే నీ పాపములు క్షమించుటకు ఈయన క్షమించే దేవుడు. ఈయన దగ్గర క్షమాపణ దొరుకుతుంది. నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఎలాగ రావాలి అంటే ఆయన నా జన్మ పాపము, నా కర్మ పాపం నుంచి నన్ను క్షమించేవాడు, నా మనస్సు మార్చేవాడు, నా మతిని మార్చేవాడు, నన్ను నూతన పరిచేవాడు, శాపమును తొలగించే దేవుడు, భారమును దించే దేవుడు, పాపమును క్షమించే దేవుడు. ఆయన నా కోసం సిలువ మరణం పొందాడు. ఆయన రక్తం పరిశుద్ధమైనది. ఆయన రక్తంతో నన్ను కడగాలి అనే ఉద్దేశంతో ఆయన దగ్గరకు వస్తే నిన్ను కడుగుతాడు, నిన్ను క్షమిస్తాడు. ఆయన యొద్దకు నువ్వు వచ్చిన తర్వాత నీ యొద్దకు ఆయన వస్తాడు. యోహాను సువార్త ఒకటి పన్నెండు ప్రకారం దేవుని కుమారుడవో కుమార్తె అవుతావు నువ్వు. రోమియోలకు రాసిన పత్రిక ఎనిమిది ఒకటి ప్రకారం ఆ కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని వాక్యము తెలియచేస్తా ఉంది. యోహాను సువార్త ఒకటి ఎనిమిది ప్రకారం ఆయన దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. మన స్థానంలో, నీ స్థానంలో నా కోసం నీ కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన లేపబడ్డాడు.